షోడశాధ్యాయము. స్తంభ దీపదాన మహిమ, ఉద్భూత పురుష వృత్తాంతము. అవ్రతేన నయేద్యస్తు మాసం దామోదర ప్రియం సగచ్చేన్నరకం ఘోరం పునరావృత్తివర్జితం. వశిష్ఠుడు ఇలా చెబుతున్నారు. దామోదరునకు ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతమును చేయనివాడు కల్పాంతము వరకు నరకాన్ని పొందుతాడు. కార్తీక మాసము నెల రోజులు నియమముగా తాంబూల దానము చేసేవాడు జన్మాంతరమునందు వాస్తవముగా భూమికి ప్రభు అవుతాడు. కార్తీక మాసమునందు నెల రోజులు పాడ్యమి మొదలుకొని ఒక్కొక్క దీపమును హరి సన్నిధిలో వెలిగించిన వాడు పాపములను పోగొట్టుకుంటూ వైకుంఠమునకు వెళ్తాడు. ఈ మాసమునందు పౌర్ణమి తిథి నాడు సంతానాన్ని కోరి సూర్యుణ్ణి ఉద్దేశించి స్నానము దానము చేయవలెను. అలా చేసిన ఎడల సంతానం కలుగుతుందని భావము. కార్తీక మాసమునందు హరి సన్నిధిలో కొబ్బరికాయ దానమును దక్షిణ తాంబూల సహితంగా చేసేవానికి సంతాన విచ్ఛేదము ఉండదు, రోగము ఉండదు, దుర్మరణము ఉండదు. కార్తీక మాసమునందు పౌర్ణమి తిథి నాడు హరి ఎదుట స్తంభదీపమును పెట్టేవాడు వైకుంఠపతి అవుతాడు. ఈ మాసమునందు హరి సన్నిధిలో స్తంభదీపము అర్పణ చేసిన వాడికి కలిగే పుణ్యమును చెప్పటానికి నా తరమే కాదు. కార్తీక మాసమునందు పౌర్ణమి రోజున స్తంభదీపమును చూసేవారి పాపములు సూర్యోదయమునందు చీకట్ల వల్లే నశించిపోతాయి. ఈ మాసమునందు స్తంభమును సమర్పించని వాడు నరకమును నుంచి విడుదల కాడు. స్తంభదీపమును శాలిధాన్యము, వ్రీహిధాన్యము, నువ్వులు ఉంచి దీపమును పెట్టవలెను. శిలతో కాని కర్రతో కాని స్తంభమును చేయించి దేవాలయం ఎదుట పాతి దానిపైన దీపాన్ని పెట్టేవాడు హరికి ప్రియుడవుతాడు. ఈ స్తంభము విషయమై పూర్వకథ ఒకటి కలదు, చెబుతాను వినుము. మతంగముని ఆశ్రమము అనేక వృక్షాలతో కూడి ఉన్నది. అందులో ఒక విష్ణువాలయము ఉన్నది. ఆ ఆలయము చుట్టూ కూడా ఒక పెద్ద వనము ఉండేది. కార్తీక వ్రత పరాయణులై మునీశ్వరులక్కడికి వచ్చి షోడశోపచార పూజలతోటి మాసమంతా పూజించేవారు. వారు అత్యంత భక్తియుక్తులై హరిద్వారముల యందు దీపమాలలను సమర్పించారు, వ్రతములు చేశారు. అందులో ఒక ముని ఇలా అన్నారు: మునీశ్వరులారా వినండి. కార్తీక మాసమునందు శివుని ముందు స్తంభదీపమును ఉంచేవాడు వైకుంఠలోక నివాసిని అవుతారు. కాబట్టి మనము ఆలయమున స్తంభదీపమును పెడదాం. ఈరోజు కార్తీక పౌర్ణమి అయి ఉన్నది. ఈ దినమున సాయంకాలము స్తంభదీపదానము హరికత్యంత ప్రియము. స్తంభమును చేయించి కార్తీక మాస పౌర్ణమి నాడు సాయంకాలం నందు దాని యందు దీపాన్ని పెట్టేవారి పాపములన్నీ నశించి వైకుంఠలోకాన్ని పొందుతారు. వారందరూ ఆ మాట విని స్తంభదీపాన్ని సమర్పించుట యందు ప్రయత్నం చేశారు. ఓ రాజా, ప్రయత్నించి దేవాలయం ముంగిట దగ్గరలో కొమ్మలు ఆకులు లేని ఒక వృక్షము యొక్క మొద్దును చూశారు.
కార్తీక వ్రత సముత్సాహులై ఉన్నవారు అందరూ కలిసి ఆ స్థాణువునందు శాలివ్రీహితల సమేతముగా దీపమును నేతితో వెలిగించి ఆనందించి తిరిగి దేవాలయానికి వచ్చి హరికథను చెప్పుకున్నారు. కథ చెబుతూ ఉండగానే దేవాలయం ఎదుట చటచట అనే శబ్దములు కలిగి స్తంభదీపము నశించి అందరూ చూస్తూ ఉండగానే ఆ స్థాణువంతా పగిలి భూమి యందు పడింది. అందులో నుంచి దేహమును ధరించిన ఒక పురుషుడు బయటకొచ్చాడు. అంత మునీశ్వరులు కథను చాలించి దేవాలయం నుంచి బయటకు పోయి చూసి ఆశ్చర్యమును పొంది అయ్యో అయ్యో అని ధ్వని చేస్తూ ఒక పురుషుణ్ణి చూసి ఇట్లా అంటున్నారు. ఎవరవయ్యా నీవు? ఏ దోషము చేత మొద్దుగా ఉన్నావు? ఆ విషయాన్నంతా త్వరగా చెప్పు అని. రాజా, వారిలా అడగగా అప్పుడు వారికి దండ ప్రణామాలు ఆచరించి సంతోషముతో అంజలి పట్టి ఇలా చెబుతున్నారు. ఓ బ్రాహ్మణోత్తములారా, నేను పూర్వమునందు బ్రాహ్మణుడను, రాజ్యమును పాలించేవాడిని. ధనము, గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు మొదలైన సమస్త సంపత్తులు కలిగి దయాశూన్యుడనై దుష్టప్రవర్తన కలిగి ఉండేవాడిని. నేను వేదశాస్త్రములను చదువలేదు, హరిచరిత్రను వినలేదు, తీర్థయాత్రకు పోలేదు, స్వల్పమైనా కూడా దానము చేయలేదు, దుర్బుద్ధితో పుణ్యకర్మ చేయలేదు. నిత్యము నేను ఉన్నతాసనమునందు కూర్చుండి వేదవేత్తలు, సదాచారవంతులు, పుణ్యపురుషులు, దయావంతులు, సదాశ్రయ కాములు అయిన బ్రాహ్మణులను నా ముందు నీచాసనములయందు కూర్చోపెట్టి వారికి అభిముఖముగా పాదములను చాచి కూర్చునేవాడని. వారికెన్నడూ ఎదుర్కొని నమస్కారాలు నేనెప్పుడూ చేయలేదు. వారి ఇష్టార్థములను కూడా నేనెప్పుడూ ఇవ్వలేదు. సర్వకాలములందు వారికి ఎన్నడూ కూడా ఏ దానము చేయలేదు. ఒకవేళ ఎప్పుడైనా దానం ఇవ్వక తప్పని ఎడల ధనము లేకుండా ధారాదత్తము చేసి తర్వాత ధనమునిచ్చి ఉండలేదు. శాస్త్ర శ్రవణ సత్వభావ సంపన్నులు వచ్చి రాజును కనుక నన్ను యాచిస్తూ ఉండేవారు. అప్పుడు సరే ఇస్తాను అని చెప్పడమే కాని ఇచ్చేవాణ్ణి కాదు. నిత్యము బ్రాహ్మణుల వద్ద ధనమును పుచ్చుకుని స్వకార్యములను చేసుకునేవాడిని. మరలా వారికి తిరిగి ఇవ్వడానికి లేదు అని చెప్పేవాడను. నేను అలా దుర్బుద్ధితో దినములను గడిపాను. ఆ దుష్కృత కర్మచేత చనిపోయి నరకమునందు అనేక యాతనలను అనుభవించాను. తర్వాత భూమికి వచ్చి యాభై రెండు వేల మార్లు కుక్కగా జన్మించాను. ఆ తర్వాత పదివేల మార్లు కాకిగా పుట్టాను. ఆ తర్వాత పదివేల మార్లు తొండగా జన్మించాను. తర్వాత పదివేల మార్లు పురుగుగా ఉండి మలాసినై ఉండేవాడిని. ఆ తర్వాత కోటి మార్లు వృక్షముగా ఉన్నాను. చివరకు కోటి మార్లు స్థాణువు ముద్దుగా ఉన్నట్లుగా కాలం గడుపుతూ ఉన్నాను. ఇలా అనేక విధములుగా పాపకర్ముడనైన నాకు ఇప్పుడు దుర్లభమైన ముక్తి కలిగినది. దీనికి కారణము నాకు తెలియదు. కానీ సర్వభూత దయావంతులైన మీరు చెప్పండి. మీ దర్శనం వల్ల నాకు జాతి స్మృతి కూడా కలిగింది. ఓ మునీశ్వరులారా, నా పూర్వ పాపము ఎటువంటిది అని పలికి ఊరక ఉండలేను. మునీశ్వరులు ఇలా విని వారిలో ఇలా చెప్పుకుంటున్నారు. కార్తీక మాస ఫలము యథార్థమైనది, ప్రత్యక్షముగా మోక్షం ఇవ్వగలిగేది. రాతి కొయ్యకు కూడా మోక్షం ఇస్తుంది. అందులో ఈ పౌర్ణమి సమస్త పాతకములను నశింపచేస్తుంది. పౌర్ణమి తిథియందు స్తంభదీపము చాలా సుఖప్రదము. కార్తీక పౌర్ణమి నాడు పరులచే ఉంచబడిన దీపము వలన ఎండిన మొద్దు ముక్తి నొందింది. మొద్దు అయినా సరే కార్తీక మాసమునందు దైవ సన్నిధిలో దీపమును పెట్టిన ఎడల పాపము నశించి దయాళువైన దామోదరుని చేత మోక్షము పొందబడింది. ఇలా వాదమును చేస్తూ వారితో ఉద్భూత పురుషుడు తిరిగి ఇలా అంటున్నారు. జ్ఞానవేత్తలైన మునీశ్వరులారా, దేనిచేత మోక్షము కలుగుతుంది? దేనిచేత బద్ధుడనవుతాను? దేనిచేత ముక్తుడనవుతాను? దేనిచేత ప్రాణులకు ఇంద్రియములు కలుగుతాయి? మోక్షప్రాపకమైన జ్ఞానం ఎలా కలుగుతుంది? ఈ సర్వమును నాకు చెప్పండి అని ఆ మునులను కోరుకున్నాడు. అప్పుడు ఆ జ్ఞానవేత్తలందరూ అంగీరస మహామునిని వారికి సమాధానం చెప్పమని నియోగించారు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే షోడశోధ్యాయః సమాప్తః.